ప్రభువైన యేసుక్రీస్తు నామములో నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. కొద్ది నిమిషాలు దేవుని వాక్యం మనం ధ్యానం చేసుకుందాం. గడిచిన వారము మనము ఏ వాక్యాన్ని ధ్యానం చేశాము? అవిశ్వాసివి కాక విశ్వాసివై ఉండుము అనే అంశము మనం ధ్యానం చేశాం. అయితే ఈ దినాన అదే అంశము కొనసాగింపుగా దేవుని బిడ్డలైన వారు ఎవరైతే అవిశ్వాసములో ఉంటారో, ఎవరైతే విశ్వాసములో పడిపోయిన వారు ఉంటారో, విశ్వాసంలో దిగజారిన వారు ఉంటారో, వారిలో కొన్ని రకములైన ఆలోచనలు వస్తూ ఉంటాయి, కొన్ని ప్రశ్నలు వారిలో రేకెత్తించబడుతూ ఉంటాయి. అయితే నా దేవుని ప్రజలారా, మన సేవిస్తున్న దేవుడు ఎలాంటి వాడంటే మన తలంపులు ఆయన తలంపు లాంటివి కాదు, మన ఆలోచనలు ఆయన ఆలోచన లాంటివి కాదు, మన మార్గములు ఆయన మార్గము లాంటివి కాదు. అందుకని ఆయన అంటాడు, మీకు నాకు చాలా వ్యత్యాసం ఉంది, మీ తలంపుకు నా తలంపుకు చాలా వ్యత్యాసం ఉంది అని ఆయన మాట్లాడుతూ, కొంతమంది బలహీనమైన స్థితిలో ఉంటారు. ఇక్కడ కనబడే వారు చాలామంది బలహీనమైన స్థితిలో ఉంటూ ఉంటారు. అయితే ఆ బలహీనమైన స్థితిలో ఉన్న వారితో వారు అనుకుంటున్న ఏడు రకములైన ప్రశ్నలకు దేవుని జవాబు మనం గమనిద్దాం. మొట్టమొదటగా మూల వాక్యముగా చూడండి, యెషయా గ్రంథం యాభై ఐదవ అధ్యాయము, యెషయా గ్రంథము యాభై ఐదవ అధ్యాయము ఎనిమిది తొమ్మిది వచనాలు చదువుకుందాం.
నా తలంపులు మీ తలంపుల వంటివి కావు,
నా తలంపులు మీ తలంపుల వంటివి కావు,
మీ త్రోవలు నా త్రోవల వంటివి కావు.
మీ త్రోవలు నా త్రోవల వంటివి కావు.
ఇదే యెహోవా వాక్కు.
ఇదే యెహోవా వాక్కు.
ఆకాశములు భూమికి పైన ఎంత ఎత్తుగా ఉన్నవో,
ఆకాశములు భూమికి పైన ఎంత ఎత్తుగా ఉన్నవో,
మీ మార్గముల కంటే నా మార్గములు,
నీ మార్గముల కంటే నా మార్గములు,
మీ తలంపుల కంటే నా తలంపులు అంత ఎత్తుగా ఉన్నవి.
మీ తలంపుల కంటే నా తలంపులు అంత ఎత్తుగా ఉన్నవి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి దేవుని ప్రజలారా, దేవుడు అంటున్నాడు, ఆయన అంటూ ఏమంటున్నాడంటే, నా తలంపులు మీ తలంపుల వంటివి కాదు, మీ త్రోవలు నా త్రోవల వంటివి కావు. ఇదే యెహోవా వాక్కు. చాలామందికి ఉన్న తలంపులు, వారికి ఎలాంటి తలంపులు ఉంటాయి, చాలా కొంచెమైన వాటి మీద, లేదంటే తమ ఆర్థిక పరిస్థితి చాలినంత మాత్రము తలంపులు వాళ్ళు తలస్తూ ఉంటారు. కొన్ని ఏవైనా మనము ఆశించినవి జరగకపోయినప్పుడు ఎంతగానో బాధపడుతూ, దేవుని మీద కొంచెం అసహనం చూపిస్తూ ఉంటారు. అయితే దేవుడు అంటాడు, నీ తలంపు కాదు నీ జీవితంలో నెరవేర్చవలసినది, నా తలంపే నీ జీవితంలో నెరవేర్చబడాలి. నువ్వు అనుకుంటున్నది కాదు, నీ తలంపులో ఉన్నది కాదు, కానీ నా తలంపులో అంతకన్నా గొప్పగా ఉన్నవి. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన అంటున్నాడు, నా త్రోవలు నీ త్రోవల వంటివి కాదు, నేను నడిపించవలసిన త్రోవలో నేను మిమ్మల్ని నడిపిస్తాను. నీవు లిమిట్ ఏదైతే సరిహద్దులు గీసుకుని వాటిలో నేను ఉండాలనుకుంటావు, కానీ నా యొక్క తలంపులు దానికి సరిహద్దులు ఉండవు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని యొక్క తలంపులకు సరిహద్దులు ఉండవు. మనమైతే సరిహద్దులు వేసుకుంటాం, మన ఆర్థిక పరిస్థితులను బట్టి కావచ్చు, మన బంధువుల పరిస్థితి బట్టి కావచ్చు, మనకున్న సర్కిల్ను బట్టి కావచ్చు. నాకు ఇంత అయితే చాలు, ఇంతమంది అయితే చాలు, ఈ కొంచెం కార్యము జరిగితే చాలు అనుకుంటాం. కానీ ఆయన తలంపు మన జీవితంలో చాలా గొప్పది. ఆమేన్, హల్లెలూయా. ఆ తలంపుల ద్వారా ఆయన మనల్ని నడిపించాలనుకుంటున్నాడు. ఆయన అంటాడు, భూమికి ఆకాశానికి ఎంత ఎత్తు ఉన్నదో మీ మార్గముల కంటే నా మార్గములు, మీ తలంపుల కంటే నా తలంపులు అంత ఎత్తుగా ఉన్నవంట. చూడండి, భూమికి ఆకాశానికి మధ్యలో ఎంత అయితే ఎత్తు ఉన్నదో ఆకాశానికి భూమికి మధ్య అంతగా దేవుని తలంపులు మన మీద ఉన్నాయి. ఒక విశ్వాసి పట్ల దేవుని యొక్క తలంపులు అంత ఉన్నతంగా ఉన్నాయి. అయితే మనం అనుకుంటాం ఈ చిన్నది చాలే అనుకుంటారు. కానీ మన పరలోకపు తండ్రి మనం ఊహించిన వాటికన్నా, అడిగిన వాటికన్నా అత్యధికంగా దయచేయగలిగిన శక్తి సామర్థ్యుడు. హల్లెలూయా, హల్లెలూయా. అయితే విశ్వాసములో కొందరు చెదిరిపోయి తమకున్న పరిస్థితిని బట్టి, ఆర్థిక వనరులను బట్టి, అనారోగ్య సమస్యలను బట్టి, శత్రు పోరాటమును బట్టి, వారి కలుగుతున్న శోధనలు బట్టి, తమ ఆత్మీయ జీవితంలో వారు కొన్ని ప్రశ్నలు వారి జీవితంలో ఎదురుతూ ఉన్నప్పుడు వారు పడిపోతున్నారు. కొన్ని రకములైన ప్రశ్నలు వారి జీవితాల్లో రేకెత్తించబడుతున్నాయి. అలాంటి వాటిలో మొట్టమొదట ప్రశ్న ఏమిటంటే, సాధారణంగా ఇక ఏమి చేయలేని పరిస్థితిలో అందరూ అనుకుంటారు, నేను ఏమి చేయాలో నాకు అర్థం కావడం లేదు, నా జీవితంలో నేను ఏమి చేయాలో తెలియడం లేదు అని మనిషి అంటున్నప్పుడు దేవుడు అంటాడు, నీవు నడవవలసిన మార్గము నేను చూపిస్తాను. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితంలో నువ్వు ఓడిపోయిన అనుభవంలో, ఇక ఎటు వెళ్ళలేని పరిస్థితిలో, నేను ఏ మార్గంలో నడవాలో నాకు తెలియడం లేదు అని కృంగిన స్థితిలో కూర్చుని ఉన్నావా? నా దేవుడు అంటున్నాడు, నీవు నడవవలసిన మార్గము నేను నీకు తెలియజేసేదను. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, సామెతల గ్రంథము మూడవ అధ్యాయము సామెతల గ్రంథం మూడవ అధ్యాయము ఐదు ఆరు వచనాలు మనము గమనించినట్లయితే,
నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక
నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక నీ పూర్ణ హృదయముతో యెహోవా యందు నమ్మిక ఉంచుము, నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవలను సరళము చేయును.
నీ పూర్ణ హృదయముతో యెహోవాయందు నమ్మికంచుము. నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము. అప్పుడు ఆయన నీ త్రోవలను సరాలము చేయును.
చాలు. చూడండి, ఏమి చెయ్యాలనో అర్థము కాలేని పరిస్థితుల్లో నువ్వు ఉంటున్నప్పుడు నీవు ఏమి చేయాలంటే నీ యొక్క స్వబుద్ధిని ఆధారము చేసుకోకుండా నీ పూర్ణ హృదయముతో యెహోవా యందు నమ్మిక ఉంచాల. నీ చేత కానప్పుడు నీవు ఏమి చెయ్యాలో ఎలా వెళ్ళాలో అర్థము కాని పరిస్థితిలో, నీ సొంత ఆలోచనలు పని చేయని పరిస్థితిలో, నీ సొంత ఆలోచనలు నువ్వు విఫలమైనప్పుడు ఇక దేవుని యందు నువ్వు నమ్మిక ఉంచి ఆయన అధికారానికి నువ్వు ఒప్పుకోవాలి. ఇది నాలో చాలామంది యవనస్తులు తమ భవిష్యత్తులో ఏమి చేయాలి, నా జీవితం ఎలా ఉండబోతున్నది, నా యొక్క భవిష్యత్తు ఏ విధంగా నేను కట్టుకోవాలి, ఏమి నేను చదవాలి, ఏ ఉద్యోగము నేను చేయాలి, ఎక్కడికి వెళ్ళాలి అని తెలియక సతమతం అవుతున్న పరిస్థితిలో, ఏమి చేయలేని పరిస్థితిలో, నిద్ర లేక తల భారము కలిగి ఎంతోమంది వేదన కలిగి ఉంటున్నారు. అయితే యవన బిడ్డ, దేవుని ప్రజలారా, ఏమి చేయాలో నీకు అర్థం కాని పరిస్థితులను నువ్వేం చేయాలంటే నీ స్వబుద్ధిని విడిచిపెట్టి ఆయన అధికారముకు నువ్వు ఒప్పుకొని ఆయనను నువ్వు నమ్ముకొనుము. హల్లెలూయా, హల్లెలూయా. అలాంటప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే ఆయన నీ త్రోవలను సరళము చేస్తాడంట. ఎప్పుడు ఆయన నీ త్రోవలను సరళం చేస్తాడంటే ఆయనకు నిన్ను నువ్వు సమర్పించుకోవాలి. ఇక నా తలంపు కాదయ్యా, నా తలంపు, నా స్వచిత్రము, నా తల్లిదండ్రుల యొక్క తలంపును బట్టి నేను ముందుకు వెళ్ళాను, కానీ నేను విఫలమైపోయాను. నా జీవితంలో నీ చిత్తమే నెరవేరును గాక. హల్లెలూయా. ఆయన చిత్తము నీ జీవితంలో నెరవేరాలి అంటే ఆయనకు నువ్వు లోబడాలి, ఆయన అధికారమునకు ఒప్పుకోవాలి, ఆయనను నమ్ముకోవాలి. అప్పుడు నీ త్రోవలు ఏవైతే ముళ్ళులు ఆటంకంగా ఉన్నాయో, ఏవైతే బండరాళ్ళు అడ్డముగా ఉన్నాయో, ఏవైతే మూసుకుపోయిన దారులు ఉన్నాయో, త్రోవ యేసు నామములో సరళమవుతుంది. ఆమేన్, హల్లెలూయా. ఎట్టు తోచని పరిస్థితుల గమ్యము కానరాని స్థితిలో నువ్వు ఉన్నట్లయితే, ఆయనను నువ్వు నమ్ముకున్నట్లయితే నీ త్రోవ సరళపరచబడుతున్నది. ఆమేన్, హల్లెలూయా. యవన బిడ్డ, దేవుని ప్రజలారా, సొంత ఆలోచనలు వద్దు, నీ తల్లిదండ్రుల ఆలోచనలు వద్దు, బంధుమిత్రుల స్నేహితుల ఆలోచనలు వద్దు. నీ ఫ్యూచర్ని, నీ కెరియర్ని నువ్వు బిల్డ్ చేసుకోవాలంటే ఆయన అధికారంకు మాత్రమే నువ్వు ఒప్పుకొని ప్రార్థనలో కూర్చొని ఆయన మీద విశ్వాసం ఉంచి, అయ్యా నా జీవితంలో నేనేమి చేయాలో అర్థము కాని పరిస్థితిలో ఉన్నాను, నీ చిత్తం ఏమిటో నాకు బయలుపరచి నీ మార్గము నా ఎదుట సరళపరచుము. హల్లెలూయా. బహుశా నీ జీవితంలో నీ యొక్క ఫ్యూచర్, నీ భవిష్యత్తుకు ఎదురుగా సముద్రము, ఎర్ర సముద్రము లాంటిది అడ్డుగా ఉన్నదేమో, ఎర్ర సముద్రము లాంటి యొక్క సమస్యలు అడ్డుగా ఉన్నవేమో, ఒడ్డు అద్దరి నీకు కనపరాని పరిస్థితిలో దేవుని మీద నువ్వు ఎప్పుడైతే విశ్వాసం ఉంచుతావో ఆ ఎర్ర సముద్రము రెండు పాయలుగా చీల్చబడుతున్నది. హల్లెలూయా, హల్లెలూయా. ఒక విశాలమైన ఆరిన నేలను నీ దేవుడు నిన్ను నడిపించగలడు. ఆయన మీద విశ్వాసముండు. కీర్తనల గ్రంథం ముప్పై రెండవ అధ్యాయం ఎనిమిదవ వచనం మనం గమనించినట్లయితే,
నీకు ఉపదేశము చేసెదను, నీవు నడవవలసిన మార్గమును నీకు బోధించె
నీవు నడువవలసిన మార్గమును నీకు బోధించదను,
నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పెదను.
నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పేదను. చాలు. చూడండి, ఆయన అంటున్నాడు, నీకు ఉపదేశము చేస్తాను, నీవు నడవవలసిన మార్గమును నీకు బోధిస్తాను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పేదను. హల్లెలూయా. నా దేవుని ప్రజలారా, చాలా మంది అనుకుంటారు నన్ను పట్టించుకునేవారు ఎవ్వరు లేరు, నాకు ఫలానా మార్గములో వెళ్ళు తప్పు ఒప్పులు చెప్పేవారు ఎవరు లేరు. చాలా మంది అంటారు చెప్పేవారు లేక మేము చెడిపోయామయ్యా. చూడండి, నీ మీద ఎవరు దృష్టి ఉంచినా లేకపోయినా కానీ దేవుడు నీ మీద దృష్టి ఉంచి నీకు మంచి ఆలోచన చెప్తాడు. హల్లెలూయా. ఎప్పుడంటే ఆయన దగ్గరికి నువ్వు రావాలి, ఆయన నువ్వు ఆశ్రయించాలి. ఆయన నీకు గురువుగా ఉన్నప్పుడు ఆయన నీకు సమస్తమును బోధించి నీవు నడవవలసిన మార్గము నీకు తెలియజేసి దేశం యొక్క ఉన్నత స్థానములను నిన్ను దేవుడెక్కించగలడు. హల్లెలూయా. నువ్వు అనుకుంటున్నావు ఏమి చేయాలో నాకు తెలియదు, నా దేవుడు అంటున్నాడు నువ్వు నడవలసిన మార్గము నీకు బోధిస్తాడు. రెండవదిగా మనము చూసినట్లయితే చాలామంది జీవితాల్లో ఉంటున్న ఒక ప్రశ్న ఏమిటంటే, నేను చాలా అలసిపోయాను, నేను అలసిపోయాను ఈ లోక యాత్రలో, నాకు కలుగుచున్న వైఫల్యాలను బట్టి, ఈ వ్యాధులను రోగాలను బట్టి, శత్రు పోరాటములను బట్టి, నా పిల్లల భవిష్యత్తు కోసం నేను తిరిగి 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 నా యొక్క ఆర్థిక పరిస్థితులు మార్చబడడానికి నేను ఎంతగానో నడుస్తూ నేను ప్రయాసపడుతూ అలసిపోయాను. అయితే నా దేవుడు అంటున్నాడు, నేను నీకు విశ్రాంతినిస్తాను. హల్లెలూయా, హల్లెలూయా. అలసిపోయిన స్థితిలో నువ్వు ఉన్నట్లయితే ఆయన అంటున్నాడు, నేను నీకు విశ్రాంతినిస్తాను. చూడండి, బైబిల్ గ్రంథంలో నుండి యిర్మీయా గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనం మనం గమనించినట్లయితే,
అలసి ఉన్న వారి ఆశను తృప్తిపరచుదును, కృషించిన వారినందరినీ నింపుదును.
అలసియున్న వారి ఆశను తృప్తిపరచుదును, కృషించిన వారిని అందరినీ నింపుదును. చూడండి దేవుని ప్రజలారా, అలసియున్న వారి ఆశను నేను తృప్తిపరుస్తా.
ఏదో ఒక ఆశ కలిగి, ఏదో ఒక భవిష్యత్తు మీద ఆశ కలిగి, నీ కుటుంబంలో ఏదో ఒక ఆశ కలిగి నీవు తిరుగుతూ తిరుగుతూ తిరుగు అలసిపోయావంట. అయితే ఆయన అంటున్నాడు, అలసి ఉన్న వారి ఆశను నేను తృప్తిపరుస్తాను, నేను తృప్తిపరుస్తాను, నిన్ను మంచి గోధుమలతో నిన్ను నేను తృప్తిపరుస్తాను, నీకు మంచి మేళ్ళ చేత నిన్ను నేను తృప్తిపరుస్తాను. నా దేవుని ప్రజలారా, అలసిపోయిన స్థితిలో, సొలసిపోయిన స్థితిలో నీవు దేవుని మందిరంలో కనబడుతున్నావా? అయితే నా దేవుడి దినాన నిన్తో అంటున్నాడు, నేను నిన్ను తృప్తిపరచెదను. హల్లెలూయా, హల్లెలూయా. ఇక నువ్వు అలసిపోయిన పరిస్థితుల నుండి నువ్వు లేచి నిలబడు, మంచి గోధుమలతో నిన్ను నేను తృప్తిపరచెదను. నా దేవుని ప్రజలారా, అందుకే నేను బైబిల్ గ్రంథంలో ఉండి ఆయన అంటాడు, మత్తయి సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం మనం చూసినట్లయితే, మత్తయి సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనము,
ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా,
ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలగజేసేదను.
నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతును.
ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా, ప్రయాసపడి భారము మోస్తున్న క్రైస్తవులారా అని దేవుడు అనలేదు. సమస్త జనులు, భూలోకములో ఉన్న ఏ జాతి అయినా, కులమైనా, మతమైనా, ఏ దేశస్థుడైనా, ఎర్రని వాడైనా, నల్లని వాడైనా, పొట్టివాడైనా, ఎత్తువాడైనా, అందమున్నవాడైనా, అందహీనుడైనా, నీకు డబ్బు ఉన్నా లేకపోయినా, సర్వ మానవులతో దేవుడు అంటున్నాడు, ప్రయాసపడుతున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తున్నాను. ప్రయాసపడుతున్నారు ఈ దినాన అనేకులు లోకములో పడి ప్రయాసపడుతున్నారు. వారికి కలిగి ఉన్న ఆ శ్రమలను నుండి తప్పించుకోవాలని, ఏదో సంపాదించాలి, ఏదో సంపాదించాలని తిరుగుతూ తిరుగుతూ ప్రయాసపడుతున్నారు. అయితే నా దేవుడు లేకుండా నువ్వు ఏ ప్రయాసపడినా వ్యర్థమే. దేవుడు లేకుండా ఏ ప్రయాసపడినా వ్యర్థమే. దేవుడు లేకుండా నువ్వు ఏ పని పూనుకున్నా కాదు అది సఫలము కాదు. దేవుని కలిగి ఆయన దగ్గరికి వచ్చి నీవు ఏ పని ప్రారంభించినా అత్యధికమైన విజయము దేవుడు దయచేస్తాడు. హల్లెలూయా. అయితే దేవుడు లేకుండా ప్రయాసపడుతున్న యవన బిడ్డ, దేవుని బిడ్డ, ఆయన దగ్గరికి నువ్వు వస్తే నీ అలసటనంతా తీర్చి ఆయన నిన్ను ఆయన మేలు చేత తృప్తిపరుస్తాడు. హల్లెలూయా. అలసిపోయిన స్థితిలో నేను ఉన్నానని నువ్వు అంటున్నావు, కానీ ఆయన అంటున్నాడు, నేను మేలు చేత నిన్ను తృప్తిపరచి నీకు విశ్రాంతిని దయచేస్తాను అంటున్నాడు. దేవుని దగ్గరికి వస్తావా ఈ రోజన్నా? ఈ రోజైనా ఆయన రెక్కల కింద ఆశ్రయము పొందుతావా? ఈ దినమైనా ఆయన చాచిన చేతులతో నీ యొక్క హృదయం అనే తలుపునెద్దట ఆయన నిలబడి తలుపు తడుతూ ఉన్నాడు. ఆయనకు నువ్వు అవకాశం ఇస్తావా? చోటు కల్పిస్తావా? ఈ దినాన నీ అలిసిన స్థితిలో నుండి ఆయన నిన్ను పక్షిరాజు వంటి యవ్వన బలము దయచేసి ఆకాశం యొక్క ఉన్నత స్థానములలో విహరించువానిగా దేవుడు నిన్ను మారుస్తాడు. ఎప్పుడంటే ఆయనకు నీ జీవితంలో చోటు ఇవ్వాలి. మనిషి అనుకుంటాడు అలసిపోయాను నేను అనుకుంటున్నాడు కదా. అయితే ఆ దినాలలో పేతురు, సీమోను పేతురు రాత్రంతా చేపలు పట్టారంట. రాత్రంతా చేపలు పట్టి ఆయన వచ్చి ఇక సముద్రపు ఆ దరిలో ఒడ్డున తమ వలలు కడుక్కుంటున్నారంట. వలలు కడుక్కుంటూ కడుక్కుంటున్న సమయంలో యేసయ్య వచ్చి ఒక దోణిలో కూర్చుని ఆ దోణిని కొంచెం లోపలికి పొమ్మని చెప్పి అక్కడ ఉన్న జన సమూహాలతో ఆయన మాట్లాడి బోధించిన తర్వాత ఈ యొక్క సీమోను పేతురుతో అంటాడు, పేతురు ఇప్పుడు వలలు వేయి అంటాడు. ఈ పేతురు అంటాడు, రాత్రంతా ప్రయాస చేత భారము చేత ఎంతగానో విసిగి అలసిపోయిన స్థితిలో, అయ్యా యేసయ్యా, రాత్రంతా మేము శ్రమ పడ్డామయ్యా, రాత్రంతా మేము వలలు వేసామయ్యా, మేము ఎంత నిద్రాహారాలు మేలుకొని వలలు వేసినప్పటికీ ఒక్క చేప కూడా దొరకలేదయ్యా, ఒక్కటంటే ఒక్క చేప దొరకలేదు అయ్యా. సంవత్సరాల కొలది మేము ప్రయాసపడుతున్నాం కానీ ఒక రూపాయి మిగిల్చుకోలేకపోతున్నాం, ఒక రూపాయి వెనక వేసుకోలేకపోతున్నాం, మా యొక్క సంపాదన అంతా చిల్లి పడిన సంచిలో పడినట్టు పోతున్నది అన్నట్లు సీమోను పేతురు ఈ యొక్క యేసు ప్రభుతో అంటాడు, పేతురు రాత్రంతా నువ్వు శ్రమ పడ్డావు కదా, రాత్రి నేను లేను నీతో, ఇప్పుడు నేను నీ దోణిలో ఉన్నాను, నా మాట చొప్పున నీ వలలు వేయమని చెప్పినప్పుడు ఆయన అంటాడు, నీ యొక్క దోణెను లోతునకు నడిపించు, పై పైన వేయొద్దు, నీ దోణెను లోపలికి నడిపించి వలలు వేయమన్నప్పుడు ఆ పేతురు అంటాడు, అయ్యా శ్రమపడ్డాము కరెక్టే, అయితే నీ మాట చొప్పున ఇప్పుడు మేము వలలు వేస్తున్నాము. హల్లెలూయా. ఎప్పుడైతే ఈ యొక్క సీమోను పేతురు దేవుని మాట చొప్పున ఆ యొక్క వలలు వేశారో విస్తారమైన చేపలు, వలలు పిగిలిపోయేంత చేపలు. ఇక వీరు ఈ చేపలను తోడుకోలేక మిగతా జాలరులను పిలిచి, అరే మాకు కొంచెం సహాయం చేయండి, ఈ వలలు పిగిలిపోతున్నాయి, ఈ చేపలు విస్తారంగా ఉన్నాయి, మేము పట్టలేకపోతున్నామని ఇతరులను కూడా తోడుకొని వచ్చి పట్టుకునేంత స్థాయికి వెళ్ళిపోయారు. ఎప్పుడంటే నీ జీవితంలో యేసయ్య లేకపోతే నీ వలలలో చేపలు పడవు. యేసయ్య ఉంటే మాత్రమే నీ వలల్లో చేపలు పడతాయి, సమృద్ధి కలుగుతుంది. వలలు పిగిలిపోయేంతగా నీ ఆశీర్వాదం చూడడానికి ఇతరులను కూడా నువ్వు తీసుకొని వస్తావు. హల్లెలూయా. అట్లా దేవుడు ఆశీర్వదిస్తాడు. ఇక పేతురు అనుకుంటున్నాడు, రాత్రంతా మాకు అసాధ్యమైపోయింది. మనం కూడా చాలామంది ఎన్నో ప్రయత్నాలు మనము చేసి చేసి ఉద్యోగ ప్రయత్నాలు కావచ్చు, వ్యాపార ప్రయత్నాలు కావచ్చు, ఇక మీ బిడ్డల కొరకు భవిష్యత్తు ప్రయత్నాలు కావచ్చు, ఇక పిల్లల కోసం ప్రయత్నాలు కావచ్చు, హాస్పిటల్ అమ్మడి తిరిగి తిరిగి వ్యాధులను పోగొట్టుకోవాలనే ప్రయత్నము కావచ్చు, ఇంకా విద్య కొరకు చాలామంది చదవాలని ప్రయత్నించి ప్రయత్నించి విఫలమైపోయి ఇది నాకు అసాధ్యమనే పరిస్థితులను ఉన్నావా? అయితే దేవుడు అంటున్నాడు, నీకు అది అసాధ్యమేమో, సర్వశక్తిమంతుడైన నాకు ఈ భూలోకంలో ఏదైనా అసాధ్యమైనది ఉన్నదా?
నా దేవుడు అంటున్నాడు నీతో, నీవు విఫలమయ్యే అసాధ్యమని అనుకుంటున్నావు, నీకు అసాధ్యమైనది నాకు సమస్తము సాధ్యమే. హల్లెలూయా. నా దేవుని ప్రజలారా, మార్కు సువార్త పదవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం ఒకసారి చదువుదాము.
యేసు వారిని చూచి, ఇది మనుష్యులకు అసాధ్యమే గాని
యేసు వారిని చూచి, ఇది మనుష్యులకు అసాధ్యమే గాని దేవునికి అసాధ్యము కాదు,
దేవునికి అసాధ్యము కాదు, దేవునికి సమస్తమును సాధ్యమే అనెను.
దేవునికి సమస్తమును సాధ్యమే. హల్లెలూయా. చూడండి, ఇది మనుషులకు అసాధ్యమే. నీ వ్యాధి పోవాలంటే మనుషులకు అసాధ్యమే, డాక్టర్లకు అసాధ్యమే, శాస్త్రవేత్తలకు అసాధ్యమే. నీ యొక్క సమస్యలు తీర్చాలంటే కంటికి కనపరాని శత్రు సమూహాలతో శోధనను నువ్వు ఎదిరించి జయించాలంటే నీకు అసాధ్యమే. అయితే ఆయన అంటున్నాడు, ఇది మనుష్యులకు అసాధ్యమే, రక్త మాంసము మిళితమైన శరీరము కలిగిన వానికి అసాధ్యమేమో కానీ నాకు సమస్తము సాధ్యమే. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన ఈ లోకాన్ని జయించిన దేవుడు మనకు భరోసా ఇస్తున్నాడు. నీకు అసాధ్యముగా ఉన్నదా? ఒకసారి నన్ను చూడు, నాకు సమస్తము సాధ్యమే. నువ్వు పూజిస్తున్న దేవుడు, భూమి ఆకాశాలను సృజించిన దేవుడు, ఆయనకి ఈ భూలోకములో ఏదైనా అసాధ్యమైనది ఉన్నదా అంటున్నాడు. నా దేవుని ప్రజలారా, చాలా మంది ప్రయత్నాలు చేసి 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 ఇక నాకు అసాధ్యము, ఓటమే నాకు మిగులుతుందేమో అనుకుంటారు. ఎప్పుడు వారు అట్లా అనుకుంటారంటే ఆత్మీయ జీవితంలో సందేహపడి, కలవరపడి, ఆత్మీయ జీవితంలో దిగజారిపోయి సొంత ప్రయత్నాలు ఒక్కనివిగా పోరాటము చేసి నీవు ఇక నాకు అసాధ్యమని అనుకుంటున్నావు. అయితే దేవుడు అంటున్నాడు, నీ ఒక్కనివిగా నువ్వు ఏ పోరాడలేవు, కానీ నేను నీతో పాటు ఉంటే నీకు సమస్తము సాధ్యమే. హల్లెలూయా. దేవుడైన నాకు సమస్తము సాధ్యమే. నా పేరు పెట్టబడిన మీరు, నా కుమార్తెలు కుమారులుగా పిలువబడుతున్న మీరు, మీకు కూడా అలాంటి అధికారాన్ని నేను ఇచ్చాను, వాడుకో అధికారం అంటున్నాడు. హల్లెలూయా. యేసు నామమును ఎప్పుడైతే నువ్వు ఉచ్చరిస్తావో, అసాధ్యమైన కార్యములను నీవు ఎప్పుడైతే సాధ్యపరచబడాలని యేసు నామము ఉచ్చరిస్తావో అద్భుతంగా సమస్త కార్యములు సాధ్యపరచబడతాయి. ఆమేన్. చూడండి, లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై ఏడవ వచనంలో కూడా అదే మాటలో ఉంటుంది.
ఆయన మనుష్యులకు అసాధ్యములైనవి దేవునికి సాధ్యములని చెప్పెను.
ఆయన మనుష్యులకు అసాధ్యములైనవి దేవునికి సాధ్యములని చెప్పెను. నా దేవుని ప్రజలారా, మనిషిగా నీకు సా అసాధ్యముగా కనబడుతున్నదా? కొండలాంటి సమస్య నీ ఎదుట ఉన్నదా? ఎర్ర సముద్రము లాంటి సముద్రము నీ ఎదుట నిలబడి నీకు ఎంతగానో ఆటంకం కలిగిస్తున్నదా? ఒకసారి దేవుని చూడు, ఆ దేవునికి అసాధ్యమైనది ఏది లేదు. హల్లెలూయా. ఆయన కలిగి ఉన్న మనకు కూడా ఏది కూడా అసాధ్యం లేదు. ఆయనను నమ్మినట్లయితే, ఆయన దరి మనము చేరినట్లయితే నీకు కూడా అసాధ్యమైనది ఈ భూ ప్రపంచంలో ఏది కూడా ఉండదు. ఆమేన్. చెప్పదాం ఆమేన్, ఆమేన్. నాలుగవదిగా మనము చూసినట్లయితే చాలామంది ఏమనుకుంటూ ఉంటారంటే, ఈ భూలోకంలో నన్ను ప్రేమించేవారు ఎవ్వరు లేరు, నేను ఒంటరిని, అందరి దృష్టిలో నేను ద్వేషించబడుతూ ఉన్నాను, మనుషుల దృష్టిలో నేను ఎంతగానో ద్వేషించబడుతున్నాను, అంటరాని వానిగా మార్చబడుతున్నాను, నేనంటే ఎవరికి ఇష్టం లేదు, కుటుంబంలో నా తల్లిదండ్రులు నాతో మాట్లాడడం లేదు, కుటుంబంలో నా తల్లిదండ్రులు నన్ను పలకరించడం లేదు, నా బాగోగులు చూసుకోవడం లేదు. ఇక తల్లిదండ్రులు అనుకుంటున్నారు నా పిల్లలు నన్ను ఏమాత్రము ప్రేమించడం లేదు. అనేకులు లోక ప్రేమలను చూసి, అనేకులు బంధుమిత్రుల ప్రేమలు చూసి, అనేకులు ఇక స్నేహితుల ప్రేమలు చూసి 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 మోసపోయి వేసారిపోయిన స్థితిలో నన్ను ప్రేమించేవారు ఎవ్వరు లేరు అని ఒంటరితనంలోకి వెళ్ళి డిప్రెషన్లోకి వెళ్ళిపోతుంటారు. యేసయ్య అంటున్నాడు, నేను నిన్ను ప్రేమిస్తున్నాను. హల్లెలూయా, హల్లెలూయా. నిన్ను ప్రేమించేవారు ఎవరు లేకపోయినా కానీ, సొంతము నా అనుకున్న వారు నిన్ను ప్రేమించకపోయినా కానీ, నీ కొరకు ప్రాణం పెట్టిన యేసయ్య అను నిత్యము నిన్ను ప్రేమిస్తూ తన కంటి రెప్పలా నిన్ను కాపాడుతున్నాడు అనే విషయము జ్ఞాపకము చేసుకోవాల్సిందిగా ప్రభు పేరట మనవి చేస్తున్నాను. నా దేవుని ప్రజలారా, యిర్మీయా గ్రంథం ముప్పై ఒకటవ అధ్యాయము మూడవ వచనములో ఒక మాట మనం చూడవచ్చు.
చాలా కాలము క్రిందట
చాలా కాలము క్రిందట యెహోవా నాకు ప్రత్యక్షమై ఇట్లా నేను శాశ్వతమైన ప్రేమతో
యెహోవా నాకు ప్రత్యక్షమై ఇట్లనెను, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను గనుక
నేను నిన్ను ప్రేమించుచున్నాను గనుక విడువక నీ ఎడల కృప చూపుచున్నాను.
విడువక నీ ఎడల కృప చూపుచున్నాను.
హల్లెలూయా. చూడండి దేవుని ప్రజలారా, నిన్ను ఎవ్వరు ప్రేమించేవారు లేరు, వెలివేయబడిన పరిస్థితిలో ఉన్నాను, నన్ను ఆదరించేవారు ఎవ్వరు లేరు అనుకుంటున్నావా? ఆయన అంటున్నాడు, శాశ్వతమైన ప్రేమతో నేను ప్రేమిస్తున్నాను. ఈ లోక ప్రేమలు ఎలాంటివంటే డబ్బున్నంత వరకు నిన్ను ప్రేమిస్తారు, డబ్బున్నంత వరకు నిన్ను ప్రేమిస్తారు, అందమున్నంత వరకు నిన్ను ప్రేమిస్తారు, ఐశ్వర్యం ఉన్నంత వరకు నిన్ను ప్రేమిస్తారు, పేరు ప్రఖ్యాతులు నీకు ఉన్నంత వరకు, నీకు బలగం ఉన్నంత వరకు నిన్ను ప్రేమిస్తారు. తర్వాత నిన్ను ప్రేమించేవారు ఎవ్వరు లేరు. నా దేవుని ప్రజలారా, నీకు ఏమి ఉన్నా లేకపోయినా నిన్ను శాశ్వతమైన ప్రేమతో ప్రేమిస్తున్న దేవుడు ఒకరు ఉన్నారు. ఆయన యేసుక్రీస్తు ప్రభుల వారు. హల్లెలూయా. ఆయన శాశ్వతమైన ప్రేమ. ఆయనకి ఏమి ఉన్నా లేకపోయినా కానీ నీదెదుట ఆయన శాశ్వతమైన ప్రేమ చూపిస్తూ విడువక నీ ఎడల కృప చూపిస్తున్నాడంట. ఈ కృపను బట్టే కదా ఇంతవరకు నువ్వు సజీవంగా ఉన్నావు. మనుషుల మాయో కపటముల చేత, మనుషులు తలపెట్టిన కీడుల చేత నుండి నువ్వు ఎంత ఎంతగానో ఇబ్బంది పడవలసిన పరిస్థితిలో ఆ కీడులు నీ మీదకి రాకుండా ఆయన నిన్ను తప్పిస్తూ కృప చేత ఆవరిస్తూ నిన్ను ఇంతవరకు చేయబట్టి నడిపించినది ఆయన ప్రేమ కాదా?
చాలామంది విసిగి వేసారిపోయిన పరిస్థితిలో, ఇక కన్న ప్రేమలు నన్ను ఏమాత్రం కూడా నన్ను ప్రేమించలేదు, నన్ను ఎవ్వరు కూడా ప్రేమించడం లేదు, నేను ఏమాత్రము కూడా ప్రేమకు నోచుకోలేని పరిస్థితిలో ఉన్నాను, నన్ను చూసి తల తిప్పుకొని పోతున్నారు అని ఎంతగానో వేసారిపోయిన స్థితిలో, విసిగిపోయిన స్థితిలో, ఎంతగానో దుఃఖ పరిస్థితిలో చాలామంది ఉన్నారు. అయితే ఒక దేవుడు ఉన్నాడు. ఆయన నిన్ను శాశ్వతమైన ప్రేమతో, నిన్ను మొట్టమొదటి నుండి అంతము వరకు ఒకటే ప్రేమతో, ఆ ప్రేమలో ఎత్తు తగ్గులు లేవు. కానీ ఆ ప్రేమ ఎలాంటిదంటే, నిన్ను ఒక్కసారి ప్రేమించి ప్రాణం ఇచ్చిన ప్రేమ ఎలాంటిదంటే అంతము వరకు నిన్ను ప్రేమిస్తూనే ఉంటుంది. హల్లెలూయా. ఈ ప్రేమ ఎలాంటిదంటే బైబిల్ గ్రంథంలో మనం చూస్తే యోహాను సువార్త మూడవ అధ్యాయం పదహారవ వచనములో మనం గమనించినట్లయితే, యోహాను సువార్త మూడవ అధ్యాయం పదహారవ వచనములో,
దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను,
దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా
కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వానియందు
ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవము పొందునట్లు ఆయనను అనుగ్రహించెను.
విశ్వాసముంచు ప్రతి వాడును నశింపక నిత్య జీవము పొందునట్లు ఆయనను అనుగ్రహించెను.
చాలు. చూడండి, లోక ప్రేమలు మనం చూసాం కదా ఇన్ని దినాలు. లోకంలో ప్రేమ ఎలాంటిదంటే, ఒక వ్యక్తి అందముగా కనబడితే, ఒక వ్యక్తి దగ్గర డబ్బు ఉంటే, ఒక వ్యక్తి దగ్గర పేరు ప్రఖ్యాతులు మంచి బలగం ఉంటే, కనపడగానే ఏదో ఒక రోజా పువ్వు ఇచ్చో, లేదంటే ఒక డైరీ మిల్క్ సిల్క్ ఇచ్చో I love you అని చెప్తారు. అవునా? ప్రేమిస్తారు. అవసరాలని తీరిపోయిన తర్వాత విడిచిపెట్టి వెళ్ళిపోతారు. నేను నిన్ను ప్రేమిస్తున్నానని నోటితో చెప్పడము చాలా ఈజీ, కానీ ఆ ప్రేమ క్రియల్లో చూపించడమే చాలా కష్టం. చాలామంది అంటారు సినిమాలలో డైలాగులు కూడా, నిన్ను విడిచి నేను ఉండలేను, నువ్వే నా ప్రాణము, నా గుండెల్లో నువ్వే ఉన్నావు, నువ్వు లేకపోతే నా గుండె ఆగిపోతుంది, నీ కొరకు నేను ప్రాణమైనా ఇస్తాను, నేను చనిపోనన్నా చనిపోతాను అంటాడు. కానీ ప్రాణం ఈరా అంటే ఇస్తాడా? లేదంటే అమ్మ ప్రాణం అంటే ఇస్తాదా? ఇవ్వరు. ఏమి ప్రేమలంటే ఈ లోకంలో ఉన్న ప్రేమలు స్వార్థపూరితమైన ప్రేమలు, లాభము ఆశించి ప్రేమించే ప్రేమలు. ఈ లోక ప్రేమలు గుడ్డి ప్రేమలు. ఏదో ప్రేమ పేరు చెప్పి మోసగించాలని చేసే ప్రేమలు కూడా చాలా ఉన్నాయి. అయితే నా దేవుని ప్రేమ ఎలాంటిదంటే, నీవు జగత్తు పునాది వెయ్యబడక ముందే క్రీస్తులో ప్రేమ చేత నిన్ను ఎన్నుకున్నాడంట. ఈ ప్రేమ ఏం చేసిందంటే, నీ కొరకు పరలోక మహిమను విడిచిపెట్టి ఈ భూలోకానికి నరవతారిగా వచ్చి తన ప్రాణము పెట్టినంతగా రక్తాన్ని చిందించారంట. యేసయ్య తన చివరి రక్తపు బొట్టు వరకు నీ కొరకు చిందించాడు. ఇది నాన్న చాలా మంది ప్రేమికులు రక్తము చిందించుకుంటుంటారు కదా, కట్ చేసుకొని, లేదంటే కట్ చేసుకొని రక్తముతో లెటర్లు, లవ్ లెటర్లు రాస్తూ ఉంటారు, రక్తముతో పేర్లు రాస్తూ ఉంటారు. దీనికి ఒరే వీడు నా కోసం రక్తాన్ని చిందిస్తున్నాడనే పిచ్చితనములో ఆడపిల్లలు వీళ్ళకు అట్రాక్ట్ అయిపోతారు. ఆడవాడు తీసింది ఏముండదు, రెండు మూడు చుక్కలు ఉంటాయి. ఏదో గాయమైతే పోయేంత అంత చిన్న రక్తమే ఉంటుంది. వీరు తిక్కోళ్ళు ఏం చేస్తారు, పిచ్చోళ్ళు అయ్యి వారికి అట్రాక్ట్ అయిపోయిన తర్వాత వాడు వాడుకొని వదిలేసిన తర్వాత ఇక వారు అంటారు, నన్ను ప్రేమించేవారు ఎవ్వరు లేరు. నా దేవుని ప్రజలారా, నా దేవుడు ఎలాంటి వాడంటే ఆఖరి రక్తపు బొట్టు చిందించే వరకు నిన్ను ప్రేమించాడంట. నిజంగా ఒక వ్యక్తికి ఆ నిజమైన ప్రేమ ఉంటే మొత్తం బ్లడ్ అంతా పోయేంత వరకు రక్తాన్ని తీయమనండి, తీస్తారు ఎవరన్నా? రక్తం అంతా పోతే ఏమైపోతుంది? ప్రాణం ఉండదు, చనిపోతారు. అంతవరకు ఎవరు ప్రేమించారు. అయితే నా యేసయ్య ప్రేమ లాభము ఆశించనిది. హల్లెలూయా. బదులు ఆశించని ప్రేమ. అందుకనే శాశ్వతమైన ప్రేమతో నిన్ను ప్రేమిస్తున్నాడు. ఎవరు ప్రేమించినా ప్రేమించకపోయినా అనునిత్యము నిన్ను వెంటాడుతూ వెంటాడుతూ వస్తున్న ఆ కృప నిన్ను ఆవరించి తన కౌగిలో హత్తుకొని ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు. భయపడకు, భయపడకు నా ప్రియమైన దేవుని ప్రజలారా. ఆయన నిన్ను చెయ్యి విడిచే దేవుడు కాదు. అంతగా ఈ లోకాన్ని ఆయన ప్రేమించి నీ కొరకు ప్రాణత్యాగము చేసిన ప్రేమను ఒకసారి గమనిస్తావా? ఐదవదిగా మనం చూసినట్లయితే చాలా మంది ఇంకా ఏమనుకుంటుంటారంటే, నేను చేసిన పాపాలు ఘోరమైనవి, మనుషులు క్షమించరాని పాపాలు నేను చేశాను, మనుషులు క్షమించరాని మోసాలు నేను చేశాను, మనుషులు క్షమించరాని కీడు నేను తలపెట్టాను, మనుషులు క్షమించరాని భయంకరమైన వ్యభిచారము నేను చేశాను, మనుషులు క్షమించరాని జారత్వపు క్రియలు నేను చేశాను, మనుషులు క్షమించరాని అక్రమ సంబంధాలలో నేను పాలు పొందాను. నేను ఎంత ఘోర పాపినంటే ఆ దేవుడు కూడా నన్ను క్షమించలేడు, అంత కరుడుగట్టిన హృదయాన్ని నేను అని చాలామంది చెప్పుకొని తప్పుపోతూ ఉంటారు. అయ్యా నన్ను ఎవరు క్షమించలేరులయ్యా, నన్ను అంత ఘోరమైన పాపిని, యా కోర్టులు నిన్ను క్షమించలేవు. ఇది నానా నా దేవుని ప్రజలారా, ఒక మర్డర్ చేసినా కానీ, ఒక రేప్ చేసినా కానీ, ఒక వ్యక్తిని ఏదైనా నువ్వు చెయ్యరాని కీడు చేసినప్పుడు పోలీస్ స్టేషన్లో పోయి, అయ్యా నేను వాడిని మర్డర్ చేశాను, వాడిని రేప్ చేశాను, పలానా వ్యక్తికి నేను కీడు కల్పించానంటే, సరేలే శబాస్ మంచోనివి, నీ పాపమును ఒప్పుకున్నావు కాబట్టి నువ్వు ఇంకా వెళ్ళిపో అనరు.